హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడు నేను ఒకే ఒక్క ఎగ్తో ఎగ్ దోశని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒక్కసారి ఇలా వేసి చూడండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. డబల్ ఎగ్ దోశ కాకుండా సింగిల్ ఎగ్తో వేయాలనుకుంటే మాత్రం ఇలానే వేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక ఎగ్ని తీసుకున్నాను, ఇలా పగలగొట్టి ఒక బౌల్లోకి కానీ గ్లాస్లోకి కానీ తీసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన టొమాటోలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పును వేయండి. అలాగే రుచికి సరిపడినంత కారం, ఒక అర టీ స్పూన్ మిరియాల పొడిని వేయండి. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, మీరు కావాలనుకుంటే. వేయకపోయినా కూడా బాగుంటుంది, వేసినా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పైన దోశ వేసుకోవాలి. ఈ దోశ వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు పైనుంచి మనం బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంత బాగా స్ప్రెడ్ చేయండి దోశకి మొత్తం. అంత బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కూడా కొంచెం ఆయిల్ని వేసుకోండి. ఆయిల్కి బదులుగా బటర్ వేసుకున్నా కూడా బాగుంటుందండి టేస్ట్. ఇలా ఆయిల్ని కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ దోశని బాగా కాల్చుకోవాలి. ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుందండి, రెండో వైపు కాల్చుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, వెనక సైడ్ కూడా మంచిగా కాలిన తర్వాత దోశ పైన ఎగ్ కూడా ఇలా మంచిగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే tasty tasty egg dosa ready. చాలా అంటే చాలా బాగుంటుందండి. మామూలుగా వేసే ఎగ్ దోశ కంటే ఇది అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చట్నీతో తిన్నా పర్లేదు, ఇలానే తిన్నా పర్లేదండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఓసారి ఎగ్ దోశ ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.